ఇంటిలో పిల్లల జీవితంలో, నీ బంధువులు, నీ స్నేహితులు, దేశంలో, కుటుంబంలో, నీ వ్యక్తిగత జీవితంలో అనేకమైన మేలు పొందొచ్చు, ఆశీర్వాదాలు చూడొచ్చు, ఆశ్చర్యకరమైన కార్యాలు పొందవచ్చు. నమ్ముట నీ వలన అయితే నమ్మువానికి all things are possible. All things are possible to him that believeth. అంటే ఎవరైతే నమ్ముతున్నారో వారి జీవితంలో సాధ్యము అని బైబిల్ అంటుంది. ఇదే బైబిల్ గనక చూస్తే మార్కు సువార్త 10వ అధ్యాయము 27వ వచనాన్ని కనుక చూచినట్లయితే, యేసు వారిని చూచి ఇది మనుషులకు అసాధ్యమే, దేవునికి అసాధ్యము కాదు, దేవునికి సమస్తము సాధ్యమే.